Hi, hello, welcome to Samayam TV. గణేశుడి నిమజ్జనానికి సర్వం సిద్ధం చేశారు. ఖైరతాబాద్ గణేశుడు నిమజ్జనం చేసే చోటు ఇదే. క్రేన్ నెంబర్ 4లో ఖైరతాబాద్ గణేశుడి విగ్రహం అన్నది నిమజ్జనం చేస్తారు. ఉదయం మొత్తం శోభయాత్రను పూర్తి చేసుకొని మధ్యాహ్నం 1 గంట వరకు గణేశుడిని నిమజ్జనం పూర్తి అయిపోతుంది. ఇక్కడ భక్తులందరూ కూడా, వచ్చే వాళ్ళందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే రోడ్ మొత్తం కూడా మూసివేయబడుతుంది. ఇక్కడ నుండి బస్సులన్నీ కూడా ప్రయాణించలేవు. అయితే మీరందరూ కూడా మెట్రోని సంప్రదించండి. అలాగే మొత్తం 11 క్రేన్లను సిద్ధం చేశారు. Tankbund చుట్టూ కూడా 11 క్రేన్లు అన్నవి ఉన్నాయి. ఈ క్రేన్లతోనే గణేశుడిని అన్ని కూడా నిమజ్జనం చేస్తారు. పలు ప్రాంతాల నుంచి ఇక్కడికి గణేశులను నిమజ్జనం చేయడానికి తరలి వస్తారు తండోపు తండాలుగా. అలాగే బాలాపూర్ గణేశుడిని కూడా ఇక్కడనే నిమజ్జనం చేయబోతున్నారు. అయితే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఈ నెల 6న జరగబోయే గణేష్ నిమజ్జనం కార్యక్రమాన్ని సురక్షితంగా, ఎకో ఫ్రెండ్లీగా జరిగేటట్లు జిహెచ్ఎంసీ సిబ్బంది ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకుంది. పూర్తి సిబ్బందితో నిమజ్జనం ముగిసే వరకు జిహెచ్ఎంసీ పోలీసులు, సమన్వయ శాఖ అందరూ కూడా అలర్ట్గా ఉండనున్నారు. ఆధ్యాత్మిక వాతావరణంలో భక్తి శ్రద్ధలతో నిమజ్జనం ప్రశాంత వాతావరణంలో జరిగేలా చూసుకునేందుకు పోలీసులు, రెవెన్యూ, ఎలక్ట్రిసిటీ, హెచ్ఎండిఏ, జలమండలి, వైద్య, ఆరోగ్య, హైడ్రా ఇవన్నీ కూడా అన్ని శాఖలు సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగనున్నాయి. ప్రతి ఆడపిల్లలు కానీ ఎవరైతే ఇక్కడికి నిమజ్జనం జరిగే సమయంలో ఇక్కడికి వస్తారో వాళ్ళందరూ కూడా వాష్రూమ్స్ కానివ్వండి, మిగతా అన్ని ఏర్పాట్లు కూడా జిహెచ్ఎంసీ ఈ ప్రాంతాల్లో అన్ని పూర్తి చేశారు. ఎక్కడ కూడా ఎటువంటి జాగ్రత్తలు అన్నీ కూడా తీసుకున్నట్టు జిహెచ్ఎంసీ సిబ్బంది తెలుపుతుంది. అలాగే నిమజ్జనం చేసే సమయంలో అన్నీ స్వచ్ఛంగా ఉండాలని ప్రతి ఒక్కటి మంచి పద్ధతిలో అందరూ చేస్తున్నారు. గణేశుడి నిమజ్జనం సజావుగా సాఫీగా జరిగేలా చూసుకోమని కమిషనర్ ఆర్వి కర్ణన్ తెలిపారు. సకాలంలో గణేష్ ప్రతిమలను నిమజ్జనానికి తరలి రావాల్సిందిగా కమిషనర్ నిర్వాహకులు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. గణేశుడి ప్రతిమలు ఊరేగింపు జరిగే మార్గంలో నిర్దేశించిన పాయింట్లలోనూ చెత్తను వేయాలని భక్తులకు కమిషనర్ కోరారు. కలర్ పేపర్ ముక్కలను ఊరేగింపులో ఎగరవేయొద్దని భక్తులకు, ప్రజలకు విజ్ఞప్తి చేశారు. వీటిని తొలగించడం కష్టతరమని, ప్రయాణికుల కళ్ళల్లో పడతాయని పర్యావరణానికి హాని చేస్తాయని చెప్పారు. సజావుగా ఊరేగింపు జరిగేలా 300 కిలోమీటర్ల వేరే ప్రధాన ఊరేగింపు మార్గాల్లో గణేశుడి విగ్రహాలకు నిమజ్జన శోభయాత్రలు సజావుగా జరిగేందుకు 160 గణేష్ యాక్షన్ టీంలను జిహెచ్ఎంసీ డిప్లాయ్ చేసింది. అలాగే ఇప్పటికీ ఈ మార్గంలో జిహెచ్ఎంసీ రోడ్లు మరమ్మతులను పూర్తి చేసింది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే వినాయకుడు నిమజ్జనం చేయడానికి తండోపు తండాలుగా జనాలందరూ కూడా వస్తున్నారు. అలాగే వినాయకులను కూడా తీసుకొస్తున్నారు. ఆటపాటలతో సందడితో కేరింతలు చేస్తూ అందరు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడనే వినాయకుడి నిమజ్జనం కూడా ఈ రోజంతా కూడా పూర్తవుతుంది.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
నమస్కారం అందరికీ, గణేష్ శుభాకాంక్షలు. పోయిన ఇయర్ కంటే ఈసారి చాలా బాగుంది. చాలా అందుబాటులో అన్ని మంచినీళ్ళు కానీ ఏది కానీ అన్నీ చాలా బాగా ఏర్పాటు చేశాడు. ఏ గొడవలు లేకుండా అందరూ నిశ్శబ్దంగా నిబంధన చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం ఇలా జరగాలని కోరుకుంటున్నాము. అందులో హైదరాబాద్ వినాయకుడిని ఇంకా ఒక ఇంచు పెంచారు కాబట్టి చాలా మంచిగా దర్శనం చేసుకొని చాలా భగవంతుడి దయ వల్ల చాలా బాగా బయటపడ్డా. Thank you అండి.
మేము 9 డేస్ ఇంట్లో పెట్టుకొని పూజ చేసినామా, చాలా హ్యాపీగా ఉన్నాం. మంచిగా కోరిక తీసిండు దేవుడు, చాలు మాకు అంతే.
ఇది ఈరోజు గణేష్ నిమజ్జనం యొక్క ఏర్పాట్లు స్పెషల్. వీడియో జర్నలిస్ట్ జేపీఆర్తో శరణ్య.